హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి Medical and Health Services Recruitment Board two thousand twenty four regular job multipurpose health assistant female A N M ఎగ్జామ్కి టోటల్ తెలంగాణ స్టేట్ మొత్తం ఎంతమంది ఎగ్జామ్ రాశారనేది మనకు ఈరోజు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. MPHA పరీక్షకు ఎనభై నాలుగు శాతం హాజరు అని ఇక్కడ హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఎగ్జామ్ ఆదివారం అయితే కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఎగ్జామ్కి టోటల్ ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం అభ్యర్థులు ఇక్కడ హాజరైనట్లు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంట్లో తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు కలిపి ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది మంది అభ్యర్థులు పరీక్షకైతే ఇక్కడ దరఖాస్తు చేసుకున్నారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది మందిలో నిన్న జరిగినటువంటి మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఎగ్జామ్కి ఇరవై వేల ఆరు వందల మంది పరీక్ష రాశారని మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇది ఈరోజు వచ్చిన ఈనాడు మెయిన్ పేపర్లో అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఈ MPHA ఫీమేల్ ఎగ్జామ్ ఏ విధంగా వచ్చిందనేది మీరు కింద కామెంట్లు అయితే పెట్టండి. ఈ ANM ఎగ్జామ్ యొక్క కీ రాగానే నేను మన ఛానల్లో వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో ఇటువంటి అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.